తినటానికి పచ్చికాయ అప్పుడు తీయగా ఉంటుంది.
ఆహా.
పచ్చికాయ అప్పుడు కొబ్బరిలాగా ఉంటుంది.
బొండమా?
బొండం ఇంచుమించుగా ఇది కేజీ అయిద్ది.
ఆహా.
కేజీ.
పెద్ద ఏ ఏం కాయలు?
పెద్ద రసం కాయలు, పెద్ద రసాలు, పెద్ద రసాలు పండినాక తినటానికి, పప్పుగా తినటానికి.
పెద్ద రసాలు. ఇవి తింటానికా ప- తక్కువ పనికి వస్తాయా? ఉహు.
పండిన తర్వాత బాగుంటుంది. కేజీకి రెండు కాయలు వస్తాయి.
రసం కేజీ రెండు కాయలు. ఈ పండగ రసం పెడితే ఒక గ్లాస్ వచ్చేటట్టు ఉన్నాయిగా.
ఏం గ్లాసు అర లీటర్ వచ్చింది.
అర లీటరు. ఏది?
ఇది చెరుకు రసం.
చెరుకు రసం.
ఇంకా నాలుగు రోజులు అయితే పంటకు వచ్చింది.
స్వీట్ ఉంటుందా బాగా?
స్వీట్ బాగా ఉంటుంది, తోలు మందంగా ఉంటుంది, నిల్వ ఆగిద్ది.
ఆహా. ఇది కూడా పచ్చడి పెట్టచ్చా?
పచ్చడి పెట్టేది కాదు ఇది, ఓన్లీ తినే తినే రకాలు ఇవి.
హ. అచ్చా, తినడానికి పచ్చడి పెట్టాలంటే రెండే.
చిన్న రసం ఒక్కటే పచ్చడికి ఎక్కువ, చిన్న రసం ఒక్కటే మనం ఎంపటి పెట్టేది.
ఆహా. అచ్చా, పెద్ద రసాలు బెటరు.
పెద్ద రసాలు చిన్న totapuri మన దగ్గర బెటర్ అయ్యి.
ఈ totapuri ఇవి పెడతారంటే ఇవి కూడా
ఎక్కడేదో మొక్క అమ్ముకునే వాళ్ళు మొక్కలు చేసి బయటికి బయటికి తోలుతారు ఉప్పేసి.
ఆ, ఇవి అమ్ముకునేవాడు పెడతారా ఎక్కువ? ఆహాహా. అచ్చా, మీకు ఇప్పుడు ఈ టన్ టన్ ఎంత పోతున్నాయి?
ఈ ఈ పదిహేను వేలు అట్లా.
ఈ ఏ తోటాపురా రసాలు అయితే?
రసాలు ఇంకా రసాలు ఇరవై అట్లా నడుస్తున్నాయి.
ఉహు. Bangalapalli
Banganapalli అంతే ఇరవై.
టన్ను ఇరవై వేలు. మాకు ఆడ హైదరాబాద్లో కిలో వంద రూపాయలు ఇస్తున్నారు ఇప్పుడు.
ఇది ఒక జాతి ఏదో తెలియట్లా.
క్వీన్ వన్ జాతికి ఇది.
ఉ?
ఒక్క రెండు నేను
కాలు దుంటమే ఒక రోజు పెట్టేది మాకు. సాయి వచ్చి అంటున్నాడు.